Hi hello welcome to K Y D Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్గా అండ్ టేస్టీగా mutton కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చేసి చూపిస్తాను. నేను ఈ వీడియోలో కేజీ mutton కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ముందుగా ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు కర్రీ ఎలా వండాలో ప్రాసెస్ని చేసి చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ గిన్నెను తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కప్పు ఆయిల్ని వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక సగం స్పూన్ జీరా వేసాను. అలాగే రెండు బిర్యానీ ఆకులను వేస్తున్నాను. ముందుగా కట్ చేసి పెట్టిన ఆనియన్స్ కూడా వేసుకొని ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఇందులో ఒక సగం స్పూను పసుపును వేస్తున్నాను. పసుపును వేసిన తర్వాత అలాగే ఒక త్రీ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత ఇందులో కరివేపాకును కూడా వేస్తున్నాను. కేజీ mutton ని ఒకసారి బాగా వాటర్ తోటి కడిగి తీసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత mutton ని వేసేయాలి. ఇలా mutton వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలిపి ఒక రెండు నిమిషాలు అయితే మూతను పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా టూ మినిట్స్ తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే వేస్తున్నాను. హాఫ్ లీటర్ వాటర్ వేసి మూతను పెట్టేసి ఒక ఎనిమిది విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేశాను. mutton కొంచెం ముదిరినట్లయితే ఎక్కువ విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. ఎనిమిది విజిల్లు వచ్చేంత వరకు ఉడికించి ఆ తర్వాత మూతను తీసి నేను ఇందులో ఒక నాలుగు స్పూన్ల కారం వేస్తున్నాను. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూను సాల్ట్ను వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా కారం ఉప్పుని వేసుకోండి. మీరు కారం ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూతను పెట్టి ఒక రెండు విజిల్ అయితే పెట్టాలి. ఒక రెండు విజిల్లు వచ్చిన తర్వాత పీస్ని ఒకసారి చెక్ చేసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఇందులో ఒక స్పూను ధనియాల పిండి, ఒక స్పూను గరం మసాలాని వేశాను. వీడియోలో చూపిస్తున్న విధంగా పీస్ ఇంత స్మూత్గా పర్ఫెక్ట్గా ఉడకాలి. ఇలా ఉడికినట్లయితే కొత్తిమీర పుదీనాను కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంతే, ఇలా సింపుల్గా mutton కర్రీని వండి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఫర్దర్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching K Y D Kitchen.